చిలకలూరిపేట పట్టణంలోని పదమూడో వార్డులో ఉన్న ముదిరాజుల వర్గీయులు మొత్తం మూడు వందల మంది నియోజకవర్గ అభ్యర్థి కావటి శివనాగ మనోహర్ నాయుడు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా మనోహర్ నాయుడు మాట్లాడుతూ బీసీలకు సామాజికంగా, ఆర్థికంగా వారి ఎదుగుదలకు సీఎం జగన్మోహన్ రెడ్డి అందించే ప్రోత్సాహకాలు, పథకాలు వారిని ఆకర్షించి స్వతహాగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం ఎంతో శుభ పరిణామమని తెలియచేశారు. ఇంకా మాట్లాడుతూ ఇక్కడ ఉన్న మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన ప్రత్తిపాటి పుల్లారావు ఇక్కడి బీసీలకు గాని, మధ్య తరగతి వాళ్లకు కాని, పేదలకు గాని, అణగారిన వర్గాలకు కాని చేసేది ఏమీ లేదు అని, గతంలో ఈయన మంత్రిగా ఉన్నప్పుడు దోచుకున్న సొమ్ముని దాచుకోవటానికే సమయం సరిపోయేది కాదు అని, ఇటువంటి వ్యక్తిని చిలకలూరిపేట ప్రజలు ఎప్పటికీ నమ్మరని, రాబోయే ఎన్నికల్లో వారిని చిత్తుగా ఓడించి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని కోరారు.
పదమూడవ డివిజన్కు సంబంధించి ముదిరాజు వారికి సంబంధించి గువ్వల వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం కూడా జరిగింది. మరి కొన్ని సంవత్సరాలుగా వారందరూ కూడా తటస్థంగా వారి వారి వ్యాపార పనుల్లో వాళ్ళ నిమిత్తమైనటువంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు చూసి, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల నుంచి వారి కుటుంబాలకు అందించినటువంటి సంక్షేమం గురించి వాళ్ళు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము అందరం కూడా చేద్దాం, రాబో కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడంలో మేమందరం కూడా భాగస్వాములు అవుతామని చెప్పేసి కూడా వారందరూ కూడా మరి స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున కూడా ఈరోజు చేరటం కూడా జరిగింది. ఈరోజు మా జగనన్న ఈ ఐదు సంవత్సరాల కాలంలో కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా, చిట్ట చివరకు పార్టీ అనేది కూడా చూడకుండా అందరి కుటుంబాలకి వివిధ రకాల సంక్షేమ పథకాలు అందించి కరోనా కష్టకాలంలో కూడా అందరి గడప గడపకు కూడా సంక్షేమాన్ని అందించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి దేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు వారందరూ కూడా చెప్తా ఉన్నారు, అయా మేము జగన్మోహన్ రెడ్డి గారు మాకు వాలంటీర్ ద్వారా ఒకటో తారీఖే మాకు పింఛన్ అందించాడు, మాకు చేయూత ఇచ్చాడు, మాకు ఆసరా అందించాడు, మా పిల్లలు చదువుకోవడానికి ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేశాడు, అదేవిధంగా చదువుకోవడానికి కావలసినటువంటి స్కూళ్లు ప్రైవేట్ స్కూళ్లు మాదిరిగా అధునాతనమైనటువంటి హంగు ఆర్భాటాలతో తీర్చిదిద్దాడు. అమ్మఒడి, విద్యా దీవెన, విద్యా కానుక, మధ్యాహ్న భోజనాలు అన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యమైనవి. మా పిల్లల భవిష్యత్తు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీర్చిదిద్దపోతా ఉన్నారు ఒక మేనమామలాగా అని చెప్పేసి కూడా వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం చిలకలూరుపేట పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా మంది కూడా చేరేటువంటి పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే గత వారం రోజుల నుంచి మనం చూస్తానే ఉన్నాం, ముస్లిం మైనార్టీ సోదరులు, దళిత సోదరులు, బలహీన వర్గాల వారు, వ్యాపారస్తులు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉండటంతో పాటు మేము జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ ఐదు సంవత్సరాలు మేము ఎంతో లబ్ధి పొందాం, మేము ఆయనకి కృతజ్ఞత చూపించాలి, ఆయనకి విశ్వాసం చూపించాలనేటువంటి ఉద్దేశంతో మేమందరం కూడా పార్టీలో చేరి ఆయన గుర్తు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మిమ్మల్ని అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిని ఇద్దరిని గెలిపిస్తాము అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తా ఈ రోజు వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్.